నమస్తే అండి, నేను లక్ష్మీ తేజస్వి న్యూట్రిషనిస్ట్. సో ఇప్పుడు ఉన్న కాలంలో చాలా చాలా చిన్న వయసు వాళ్ళు కూడా నొప్పులు అని అంటున్నారు. అది కాళ్ళ నొప్పులైనా, లేకపోతే మోకాలైనా, లేకపోతే బ్యాక్ pain, నడుము నొప్పి అని ఇట్లాంటివి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కంప్లైంట్ చేస్తున్నారు. సో ఈ నొప్పులు అసలు ఎందుకు వస్తున్నాయి? ఫస్ట్ యాక్టివిటీ లేక, అంటే అందరూ ఎప్పుడు కూర్చొని పని చేయడం, ఇప్పుడు పిల్లలు కూడా ఎక్కువసేపు కూర్చొని హోంవర్క్స్ చేయడం, బయటకు వెళ్ళి ఆడుకోవడం అనేది తగ్గిపోయింది. కూర్చొని వాళ్ళు గేమ్స్ ఆడుకోవడం, ఇట్లాంటి లైఫ్ స్టైల్ వల్ల ఎక్కువ అయిపోయింది. అండ్ ఇప్పుడు IT jobs ఎక్కువ అయిపోయేసరికి జస్ట్ రోజంతా కూర్చోవడం వల్ల వాళ్ళకి ఈ నొప్పులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. అవి కాళ్ళ నొప్పులైనా, లేకపోతే నీ పెయిన్స్ అయినా, బ్యాక్ పెయిన్స్ అయినా, బ్యాక్ పెయిన్స్ ఇంకా ఎక్కువగా అయిపోయినాయి. సో ఇది ఏంటంటే బలం అనేది తక్కువ అయిపోతుంది ఫస్ట్, అంటే మనకి కండబలం, మజిల్ అనేది స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. సో దానివల్ల కూడా పెయిన్స్ అనేవి వస్తున్నాయి. నెక్స్ట్ ఇన్ఫ్లమేషన్స్ బాడీలో ఎక్కువైపోతున్నాయి. సో ఈ ఇన్ఫ్లమేషన్సే మనకి ఈ నొప్పులు తీసుకొస్తున్నాయి, అంటే వాపులు కానీ లేకపోతే నొప్పులు కానీ తీసుకొస్తున్నాయి, ఎస్పెషలీ జాయింట్ పెయిన్స్ దగ్గర. సో ఇవి మనం రాకుండా చూసుకోవాలి. లేకపోతే వీటిల్లో ఇవి వచ్చినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ తీసుకోవాలి. ఫస్ట్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అంటే ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఫుడ్స్ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ లాగా పనిచేస్తాయి. సో ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ ఏంటి? First omega 3 fatty acid foods and antioxidant rich foods. So అన్ని వెజిటబుల్స్ లైక్ కాలీఫ్లవర్ కానీ, లేకపోతే capsicum, green capsicum, red capsicum, yellow, ఇప్పుడు అన్ని వెరైటీస్ ఇవి ఏదైనా చిన్న బండి మీద కూడా దొరుకుతున్నాయి. సో ఈ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం, బ్రాకలీ లేకపోతే బీన్స్, గ్రీన్ బీన్స్ జస్ట్ కొంచెం బాయిల్ చేసుకొని స్టీమ్ చేసుకొని తీసుకున్నా కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్లో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఎస్పెషలీ గ్రేప్స్లో రెడ్ గ్రేప్స్ ఎక్కువగా ఉంటుంది, kiwi, apple anti oxidant properties ఎక్కువగా ఉంటాయి. సో ఇవి ఎక్కువగా everyday at least 1 or 2 fruits తీసుకుంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఈ ఇన్ఫ్లమేషన్స్ అనేవి తగ్గుతాయి, ఈ పెయిన్స్ అనేవి తగ్గుతాయి. Next omega 3 fatty acid foods. ఈ ఒమేగా 3 ఏంటంటే గుడ్ ఫ్యాట్స్ అనమాట. మనకి ఫ్యాట్స్లో కొవ్వులో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. సో బ్యాడ్ ఫ్యాట్స్ మనకు అందరికీ తెలిసినవే. సో అన్ని ఫ్రైడ్ ఫుడ్స్లో ఉంటుంది. గుడ్ ఫ్యాట్స్ ఏంటంటే నట్స్లో ఉంటాయి, నట్స్ అండ్ సీడ్స్ అంటే బాదాం, పిస్తా, అక్రోట్, లేకపోతే ఇప్పుడు అవిసె గింజలు, చియా సీడ్స్, సబ్జా గింజలు, పంప్కిన్, సన్ఫ్లవర్, ఇట్లాంటి సీడ్స్ ఇప్పుడు అందరికీ తెలిసినవే.
ఈ సీడ్స్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ప్లస్ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ రెండు ఉంటాయి వీటిల్లో. సో ఈ సీడ్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ నట్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఎక్కువ అంటే మరీ ఎక్కువ వద్దు. కొంతమంది ఏం చేస్తారంటే చాలా పెద్ద గుప్పెడంతా తీసుకుంటారు రోజంతా. అలా తీసుకోకుండా రోజుకి ఒక 5 నుంచి 10 బాదాం వరకు, లేకపోతే ఒక స్పూన్ సీడ్స్ అవిసె గింజలు తీసుకుంటే ఒక స్పూను, లేకపోతే చియా సీడ్స్ ఒక స్పూను, అట్లా ఏదో ఒకటి ఒక స్పూన్ are 2 spoons తీసుకుంటే ఒక 1-2 మంత్స్ వరకు ఈ నొప్పులు అనేవి తగ్గుతాయి, body pains. Next calcium rich foods అనేవి ఎక్కువగా తీసుకోవాలి. బోన్స్కి ఎస్పెషలీ మోకాలు నొప్పులు అంటే ఆర్ యాంకిల్ pain ఎక్కువగా ఉంది అంటే ఈ కాల్షియం బోన్ రిలేటెడ్ పెయిన్స్ అయితే calcium and vitamin D rich foods. Vitamin D అనేది ఎక్కువగా నాన్ వెజ్ ఫుడ్స్లోనే ఉంటుంది, అంటే చేపలో కానీ లేకపోతే ఎగ్స్లో ఎక్కువగా ఉంటుంది. వెజిటేరియన్స్కి మాత్రం డెఫినెట్గా సప్లిమెంట్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళు సప్లిమెంట్ అనేది తీసుకోవచ్చు. సో అండ్ కాల్షియం మన అందరికీ తెలిసిందే, పాలు, పెరుగు, మజ్జిగ ఇవి మంచివి. లేకపోతే ఇవి తినని వాళ్ళు, లేకపోతే పాలు తాగని వాళ్ళు కాల్షియం అంటే మనకి ఇవి నువ్వులు తెల్లవైనా నల్లవైనా, నల్లవి ఇంకా మంచిది. ఈ నువ్వులు తీసుకోవడం వల్ల ఎవ్రీడే ఒక 1 టీ స్పూన్ తీసుకుంటే ఒక 1-2 మంత్స్ వరకు మనకి చాలా ఉపయోగం అనేది ఉంటుంది. సో ఈ ఫుడ్స్. నెక్స్ట్ ఈ కండబలం కూడా తగ్గడం వల్ల కొన్నిసార్లు ఈ బ్యాక్ pain అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మనకి బేసికలీ బ్యాక్ అంతా మనకి ఆ మజిల్ అనేది చాలా స్ట్రాంగ్గా హోల్డ్ చేస్తుంది. స్ట్రాంగ్గా హోల్డ్ చేయనప్పుడు అండ్ వీక్ ఉన్నప్పుడు ఆ వెన్నుపూస అనేది కొంచెం వంగిపోయి నొప్పి అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ మజిల్ కూడా మనం స్ట్రాంగ్గా ఉంచుకుంటే ఈ బ్యాక్ పెయిన్స్ అనేవి మెల్లగా తగ్గుతాయి. సో ఈ మజిల్ స్ట్రాంగ్గా ఉంచుకోవాలి అంటే డెఫినెట్లీ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అనేది తీసుకోవాలి. ప్రోటీన్ మనకు అందరికీ తెలిసిందే, అన్ని నాన్ వెజ్ ఫుడ్స్, ఎగ్లో హై ప్రోటీన్ ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు పప్పు, ఎవ్రీ డే పప్పు అనేది తీసుకోవచ్చు. డెఫినెట్గా ఒక పెద్ద కప్పు అంటే ఒక 150 గ్రామ్స్ వండిన తర్వాత, లేకపోతే అప్ టు 200 గ్రామ్స్ వరకు అయినా తీసుకోవచ్చు. మీకు ఎంత క్యాలరీస్ తీసుకోవాలో రోజు బట్టి అంత తీసుకోవచ్చు అనమాట. సో డెఫినెట్గా అండ్ ఒక పూటే కాదు, లంచ్కి తీసుకోవాలి, డిన్నర్కి తీసుకోవాలి. సో 2 పూటలు తీసుకుంటే కానీ వెజిటేరియన్స్కి ఆ ప్రోటీన్ అనేది పప్పు నుంచి వచ్చి మజిల్ అనేది స్ట్రాంగ్ చేయదు. సో డెఫినెట్గా అందరికీ ఈ బాడీ పెయిన్స్ తగ్గాలి అంటే కొంచెం protein rich foods, calcium, vitamin D and omega fatty acid foods తీసుకుంటే వాళ్ళకి ఈ పెయిన్స్ అనేవి తగ్గుతాయి. దీంతో పాటు మైల్డ్ ఎక్సర్సైజెస్ లైక్ వాకింగ్ కానీ ఏదైనా స్ట్రెచెస్ చేసుకుంటే వీళ్ళకి ఈ పెయిన్స్ అనేవి మెల్లగా తగ్గిపోతూ వస్తాయి.